Doctor Laxman గారు డాక్టర్ లక్ష్మణ్ గారు మరి సీనియర్ నాయకుడు, బీజేపీ రాజ్యసభ పార్లమెంట్ మెంబర్ వారు. ఇప్పుడే మా హరి పిఆర్ఓ గారిని మా పిఆర్ఓ హరిని అడిగిన, హరి లక్ష్మణ్ గారి ఏజ్ ఎంత ఉంటుంది అని తీయమని చెప్పిన, వారు మా డేట్ ఆఫ్ బర్త్ చూసి, అన్న ఇప్పుడు డాక్టర్ లక్ష్మణ్ గారి వయసు అరవై తొమ్మిది సంవత్సరాలు. స్టిల్ ఈ రోజుకి ఆయన ఈ సంవత్సరానికి ఈ రోజుకి డాక్టర్ లక్ష్మణ్ గారి యొక్క వయసు అరవై తొమ్మిది సంవత్సరాలు, సిక్స్టీ నైన్ ఇయర్స్. మళ్ళీ హరిని అడిగినట్లనే మనకు ఇండిపెండెన్స్ స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది అని అడిగిన, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకు ఇండిపెండెన్స్ వచ్చింది. ఈ రోజుకి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు. అరవై డాక్టర్ మన లక్ష్మణ్ గారి వయసు అరవై తొమ్మిది సంవత్సరాలు. రా ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు. అంటే నలభై ఏడులో అప్పటికి లక్ష్మణ్ రాజ్యసభ ఎంపీ గారు అప్పటికి ఇంకా పుట్టలేడు. పుట్టలేడు కాబట్టి తర్వాత పుస్తకాలలో జనరల్గా ఆయన యూకేజీ ఎల్కేజీ కాకపోయినా చదువుకున్న నాయకుడే కాబట్టి, పరిజ్ఞానము లోకజ్ఞానం ఉన్న నాయకుడే కాబట్టి, స్వాతంత్రము ఎవరు ఎవరు ఈ దేశంలో అనేక మంది పోరాటం చేసిర్రు. అందులో మహాత్మా గాంధీ నాయకత్వంలో ఒక మోతీలాల్ నెహ్రూ అంటే రాహుల్ గాంధీ గారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నంటే రాహుల్ గాంధీ గారి మీద వారు ఒక కామెంట్ చేయడం జరిగింది. వారి కామెంట్ ఏంటంటే, మీ ఇంట్లో మూడు ఎంపీ సీ ఎంపీ పార్లమెంట్ మెంబర్లు మీకు అవసరమా? మీ ఇంట్లో ముగ్గురు పార్లమెంట్ మెంబర్లు ఉన్నారు, ముగ్గురు మీ ఇంట్లో మీ ఇంట్లో నుంచి ముగ్గురు ఎంపీలుగా ఉండడము అవసరమా అని లక్ష్మణ్ గారు బీజేపీ నాయకుడిగా వారు ఒక మాట మీడియాలో చెప్పడం జరిగింది. దాంట్లో భాగమే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పక్షాన గాంధీ భవన్ ద్వారా కౌంటర్. అందుకే నేను లక్ష్మణ్ గారిని వయసు ఎందుకు చెప్పినంటే, స్వాతంత్రం రాకముందు వారు పుట్టలే, స్వాతంత్రం వచ్చిన పది అటు ఇటు తొమ్మిది పది సంవత్సరాలకు వారు పుట్టారు.
Rahul Gandhi గారు తొమ్మిది వాళ్ళ ఇంట్లో ముగ్గురు ఎంపీలు అంటే, అందుకే నేను అన్నా డాక్టర్ లక్ష్మణ్ గారు చరిత్ర ఎవరు కాదనలేము, చరిత్ర చరిత్రగానే ఉంటుంది, తరతరాలు గడిచిన చరిత్ర ఎప్పటికీ ఉంటుంది. ఇది చరిత్ర ఇది కాదు అని డాక్టర్ లక్ష్మణ్ గారన్నా బీజేపీ నాయకులన్నా అది దేశ ప్రజలు దాన్ని ఒప్పుకోరు. అధికారాలు ఉంటాయి, అధికారం రాదు, అదొక సపరేట్ పార్ట్ అది. అందుకే డాక్టర్ లక్ష్మణ్ గారికి ఈ మీడియా ద్వారా కాంగ్రెస్ పార్టీ స్పష్టత ఏమిస్తుందంటే, మీరు పుట్టకముందు స్వాతంత్రం వచ్చింది, అప్పుడు మహాత్మా గాంధీ గారు వారి నాయకత్వంలో అనేక మంది స్వాతంత్ర సమరయోధుల పోరాటాలు దేశ ప్రజల కోసం పోరాటం చేస్తున్న సందర్భంలో రాహుల్ గాంధీ గారి యొక్క ముత్తాత మోతీలాల్ నెహ్రూ గారు దేశ ప్రజల స్వాతంత్ర ఉద్యమాన్ని బ్రిటిష్ పాలన తరిమి కొట్టాలని ఒక పిలుపు మహాత్మా గాంధీ గారు ఇచ్చినప్పుడు, అప్పుడు మోతీలాల్ గారు యాజ్ ఏ అడ్వకేట్గా వారు తెలుగు పండి తెలుగు కాశ్మీర్ పండితులు వాళ్ళు కాశ్మీర్ పండితులు వాళ్ళు కాశ్మీరు పండితులు చాలా సందర్భంలో చెప్పిన వాళ్ళు బ్రాహ్మణ్స్, కాశ్మీరు పండితులు రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబం అని పలుమార్లు కాంగ్రెస్ పార్టీ నేనే అనేక సందర్భాలు చెప్పడం జరిగింది. ఆ రోజు మహాత్మా గాంధీ యొక్క పోరాటము, దేశ ప్రజల ఆరాటము, పోరాటము, దేశ స్వతంత్ర భా పోరాట భాగ భాగంలో ఆనాటి మోతీలాల్ నెహ్రూ గారు కోట్ల వేల కోట్ల రూపాయల ఆస్తులని వారు ఉన్న ఇల్లు నుంచి మొదలుకుంటే వారు నివసించే ఇల్లు కూడా వాళ్ళు మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో దేశ ప్రజల పోరా స్వతంత్ర ఉద్యమ పోరాటానికి ఆస్తులు వాళ్ళు ఇచ్చేయడం జరిగింది. స్వాతంత్రం రాకముందు నువ్వు పుట్టకపోతే వాళ్ళ కాందాన్ కాందాన్ ఆస్తులని వాళ్ళు వంచిర్రు. నీ అమ్మ ఐదు వేలు పదివేలకి అన్నదమ్ములు కాలు చేతులు కొట్టుకుంటాం ఈడ. లక్ష రూపాయలు పంపకం ఉంటే అన్నదమ్ముల మధ్యలో పంచాయతీలు అవుతుంటాయి ఈడ. వేల కోట్ల రూపాయలు మోతీలాల్ నెహ్రూ గారు స్వాతంత్రం కోసం గాంధీ గారి చేతిలో పెట్టి ప్రజలను కాపాడు, పోరాటం చేయి, బ్రిటిష్ తరిమికొట్టు అని ఒక నినాదంతో ఆస్తులు ఇచ్చిన చరిత్ర గల కుటుంబం మీద లక్ష్మణ్ గారు మీరు మాట్లాడుతున్నారే. మీ అమ్మనైనా అడగండి అయ్యా, మీ అమ్మని అడుగు, మీ నాయనని అడుగు, నువ్వు పుట్టకముందు మీ అమ్మ నాయన ఉన్నారు అడుగు లక్ష్మణ్ గారు. మీ అమ్మ చెప్తే అరే అట్లా అనకరా నాయన బిడ్డ, నువ్వు పుట్టలేవురా, వాళ్ళు దేవుళ్ళు రా, మహానుభావులు రా, దేవుళ్ళ తర్వాత దేవుళ్ళు రా అని మీ అమ్మ నాయన నీకు చెప్తారు. మీడియా పరంగా చెప్పకపోవచ్చు నా కొడుకు బీజేపీ అని, కానీ చెవులనే చెప్తారు నీకు. ఇది చరిత్ర, మనమేం మనమేమి ఇది కల్పితాలు కావు కదా. కాబట్టి చివరిగా ఈ राहुल जी का जो आइडियोलॉजी है, राहुल गांधी जी का जो सैक्रिफाइस फैमिली है, आपका बीजेपी में कोई एक का नाम बोल सकते क्या? मैं इतना इतना सारे बातें जितने भी जवाहरलाल नेहरू से लेके यहां तक, मनमोहन सिंह तक, यहां राहुल गांधी आज तक भी जो भी देश जनता के लिए जो भी जो भी हुआ, ये देश जनता के या एग्रीकल्चर या एम्प्लॉयमेंट, इंडस्ट्रीज जो भी हुआ वो हुआ वहां नेहरू जी से लेके यहां तक, मनमोहन सिंह, सोनिया गांधी, राहुल गांधी तक हुई, हुई, हुआ। मैं ये सवाल करना चाह रहा हूं बीजेपी लक्ष्मण साहब, अगर आप मोदी प्रधानमंत्री ग्यारह साल हो रहा, अभी तक ग्यारह साल हुआ प्रधानमंत्री बनके, क्या आप बोल सकते हैं क्या हम ये इंडस्ट्री लाए हैं देश में? आप बोल सकते हैं क्या ये देश में, ये तेलंगाना में, आंध्र, ये तेलंगाना में हमारे बीजेपी प्रधानमंत्री मोदी जी ग्यारह साल में हम ये करें, यहाँ ये तेलंगाना गड्ढे पे, हैदराबाद में, ये देश में हमारे मोदी, आपका मोदी जी, हम आपका मोदी आके प्रधानमंत्री बनने बाद ये हुआ, ये इंडस्ट्री लाए, ये हो कुछ कुछ एग्रीकल्चर को डेवलपमेंट किए, कोई आप बोले आप ये जो एम्प्लॉयमेंट का जो डेवलप हुआ क्या, इंडस्ट्री डेवलप हुआ क्या, बोल सकते हैं क्या आप? कोई चैलेंज कर सकते क्या? कांग्रेस पार्टी से डिबेट को रेडी है क्या आप? आप डिबेट को रेडी रहना, मीडिया में चिटचाट करके बोल की बोलने की बात नहीं। आप मीडिया पे चर्चा को रेडी है क्या, डिबेट को रेडी है क्या? कांग्रेस कांग्रेस पार्टी से डिबेट को रेडी है क्या? आपका ग्यारह साल का हुकूमत में प्रधानमंत्री बीजेपी का क्या हुआ, क्या करे, क्या क्या कर सके, क्या करना, क्या करे आज तक आप बोल सकते हैं क्या? हम बोलेंगे हमारे हमारे कांग्रेस के प्रधानमंत्री जी जितने भी थे क्या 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 करे, क्या करे, क्या किए, हम बोलेंगे। उसको डिबेट के लिए आप रेडी है क्या? आप लोग ఉన్నారా? మీరు రెడీగా ఉన్నారా సిద్ధంగా? పక్కా. నేను as a Congress party working ప్రెసిడెంట్గా, యాజ్ ఏ కాంగ్రెస్ పార్టీ వర్కర్గా నేనైతే పదేళ్ల పాలన కా టీఆర్ఎస్ తర్వాత రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఎంటైర్ మా cabinet minister as a Rahul Gandhi గారి డైరెక్షన్లో ఫస్ట్ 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 మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఫస్ట్ రిజల్ట్.
దాని మీద రకరకాలుగా వచ్చారు, సీట్లు దొరుకుతలేవు అని కొందరు, అదొక చర్చకే వేదిక అయిపోయింది బస్సులో. అయితే ఆడు పడిరానోడైతే ఇక ఇప్పుడు బస్సులు పెంచుండంటే ఎందుకు వచ్చింది? ఉచిత బస్సు ప్రయాణ పథకం అమలైంది కాబట్టి అపోజిషన్ కూడా మాట్లాడిండు. అంటే ఉచిత బస్సు ప్రయాణం మహిళలు సరే, ఇక ఇప్పుడు ఇగో కడుపు నిండక ముందు ఒక ఒక లెక్క ఉంటుంది, కడుపు నిండి ఒక ముచ్చట వస్తుంది. ఇప్పుడు బస్సు ప్రయాణం, ఇప్పుడు మేము ఒకవేళ బస్సు ఫ్రీ బస్సు పెట్టలేదనుకో, ప్రతిపక్షాలు ఏమంటాయి? బస్సు ప్రయాణం అన్నారు, పెట్టలేరు అన్నారు, పెట్టలేదు అంటారు కదా. బస్సు ప్రయాణము, ఉచిత బస్సు ప్రయాణం మొదలైంది, సీట్లు దొరుకుతలేవు, ఆడవాళ్ళ కాంపిటీషన్ పెరిగింది. ఓకే, ఇది ఎక్కడైనా ఉంటుంది. మరి మళ్ళీ ఏమన్నారు అపోజిషన్ వాళ్ళు? మీరు ఫ్రీ బస్సు పెట్టారు కాబట్టి ఆడవాళ్ళు కొట్లాడుతున్నారు. అది అది నువ్వే అంటావు, పెట్టకపోతే పెట్టలేదంటావు, పెడితే కొట్లాడుతున్నారు నువ్వే అంటావు. అంటే ప్రతిపక్ష పాత్ర ఎప్పుడు ఎట్లుంటుందంటే వాళ్ళు రాజకీయంగా జీవించాలి కాబట్టి ఏదో ఒకటి అనాలి కాబట్టి. బస్సు ప్రయాణం నంబర్ వన్ సక్సెస్ఫుల్ పథకం, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ సక్సెస్ఫుల్ పథకం, రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంటు సక్సెస్ఫుల్ పథకం, సన్న బియ్యం సన్న బియ్యం రేవంత్ రెడ్డి గారు ఉత్తమ్ రెడ్డి గారు కూర్చొని సన్న బియ్యం ఈరోజు రాష్ట్రంలో సన్న బియ్యం తింటున్నారు, సన్న అన్నం సన్న బియ్యం అన్నం చేసుకుని తృప్తిగా తింటున్నారు. ఇది ఒక రేషన్ కార్డు ఒకటి అనుకుంటే ఒకటి అయిపోయింది, ఇన్ని ఇస్తామనుకుని ఇన్ని ఇచ్చేసినాం, అయిపోయింది. ఎంతమంది అంతమందికి ఏమన్నారు సీఎం గారు ఉత్తమ్ గారు, చలో అందరు అడుగుతున్నారు, డిమాండ్ పెరిగిపోయింది, ఇచ్చేసేయండి రేషన్ కార్డు, రేషన్ కార్డులు ఇచ్చేసారు. అచ్చా, రెండు లక్షలకు రుణమాఫీ అయిపోయింది. అది అది ఎక్కడ ఏం దాన్ని అయింది అయింది అంతే. ఇక మేము రిజల్ట్ రైతులు మాకు ఇక సపోర్ట్లు కొట్టినారు లేదా మనం రాహుల్ గాంధీ అన్నారు, రేవంత్ రెడ్డి చేసేసి అయిపోయా, క్లియర్. అచ్చా, ఐదు వందల బోనస్, ఐదు వందల బోనస్ ఈరోజు ఐదు వందల బోనస్ రైతులకు ఇస్తున్నాం కదా. మీకు ఏమైనా డౌట్ ఉందా? Gandhi Bhavan media any doubt? Hari ఇస్తున్నాం. ఓకే, ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు ఆదిలాబాద్ కొడితే నువ్వు డబల్ బెడ్రూమ్ చూపెడితే కొల్లూరుది, ఆడు ఆదివాసుల అడవులలో కూడా ఈ డబల్ బెడ్రూమ్ చూపెడుతుంది. కొల్లూరు డబల్ బెడ్రూమ్లకు ఆదిలాబాదు, నిజామాబాద్, కరీంనగర్కి బార్డర్లకి ఏం సంబంధమే? కానీ అదే రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఆనాటి పాలన కాంగ్రెస్ పాలనలో ఇందిరమ్మ ఇల్లు ఎట్లుండనో ప్రతి గ్రామానికి ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు. ఫస్ట్ విడతలో మూడు వేల ఐదు వందల మందికి ఇండ్లు శాంక్షన్ ఇచ్చేసారు. ఆన్లైన్ పెట్టారు, పై రోజులు లేవు, ఏం లేవు, డైరెక్ట్గా పెట్టుకున్న వాళ్ళకి ఇచ్చేసారు. రెండో విడత రెడీ అయింది, మూడో విడత ఉంది, ఇంకా మూడేళ్ళు కదా, మూడు నాలుగు ఐదు విడతలు వస్తాయి. అల్టిమేట్ ఏ గ్రామంలో ప్లాట్ ఉంటుందో వాళ్ళకి ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షలు ఇచ్చేస్తున్నాము. జెన్యున్ పర్సన్కి అందుతుంది నీకాడ.
ఇల్లు ఉన్నోనికి ఇల్లు, మీదున్నోనికి రాదేమో. అసలు ఈ జాగా ఉంది, వంద గజాల జాగా ఉంది, ఇల్లు లేదన్నోనికి వస్తుంది కదా. ఏ గ్రామంలో, పట్టణంలో, ఏ వార్డులో పోయినా నీకు ఇందిరమ్మ ఇల్లు అప్లై చేసుకుంటే డైరెక్ట్గా వస్తుంది. ఇందిరమ్మ ఇల్లు సక్సెస్ఫుల్లే కదా. ఇవన్నీ మౌలికంగా మానవుడికి గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో అవసరాలు ఏవైతే ఎమర్జెన్సీ ఉన్నాయి, ఇవన్నీ కూడా ల్యాండ్ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, లైనప్ అయిపోయినాయి మొత్తము. మొదటి విడత అయిపోయింది, రెండో విడతకు వస్తుంది, మూడో విడతకు వస్తుంది. ప్రాసెస్ అన్నీ నడుస్తూనే ఉన్నాయి కదా.
సార్, ఈ రెండు సంవత్సరాల్లో ప్రజలకు న్యాయం చేస్తారని చెప్తున్నారు. కాంగ్రెస్ క్యాడర్లో ఉన్నటువంటి నేతలకు.